Chowdary, please subscribe my channel Hand Gardens. So ఈరోజు ఒక నేను ఒక డివైస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఆ డివైస్ ఏంటంటే సాయిల్ టెస్ట్ అనమాట. సాయిల్ టెస్ట్ మాస్టర్. ఇది నాసిక్ వాళ్ళ ఒక సైంటిస్ట్ డెవలప్ చేశారు. సో దాన్ని దీనివల్ల యూజ్ ఏంటంటే మనకు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీకు సాయిల్ టెస్ట్ అనేది మీకు వస్తుంది. ఇది వాళ్ళ ఛార్జర్ మామూలుగా ఇది ఏదైనా డీసీపీ అడాప్టర్ అనమాట. ఏదైనా మామూలుగా కామన్గా ఉంటుంది ఇప్పుడు. సో ఇది మిషన్. సో చూసారా, ఈ సాయిల్ టెస్ట్ మిషన్ అనమాట. సో దీంట్లో ఏంటంటే ఇక్కడ ఈ జస్ట్ ఒక క్లిక్ చేయగానే పవర్ అవుతుంది. ఇగో ఇక్కడ ఇండికేటర్ పడిందా. సో ఇది డివైస్. సో ఇదేంటంటే పేటెంటెడ్ ప్రోడక్ట్ అనమాట. A I enabled one step unique solution for the P N P K values, తర్వాత సాయిల్ moiture, pH value, దాంతోపాటు ఈసీ వాల్యూ కూడా తీసుకుంటుంది. ఇది పేటెంటెడ్ ప్రోడక్ట్ అనమాట ఒక నాసిక్లో. సో ఇది దీంట్లో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఇంకా మీకు చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో రిజిస్టర్డ్ ఆఫీస్ ఎక్కడ ఉందంటే వీళ్ళు నాసిక్లో ఉంటుంది, శివాజీ నగర్ నాసిక్. దీంట్లో ఏమేమి ఉంటుందంటే accurate A C, accurate N P K values, దాంతోపాటు రియల్ టైం వెదర్నే ప్రిడిక్షన్ అనమాట. పోర్టబుల్ ఈజీ అండి. మామూలు జస్ట్ మనం దీన్ని తీసుకొని పోయి ఇదంతే ఇట్లా నేను బ్యాగ్లో పట్టేసుకొని పోయి సాయిల్ రిపోర్ట్ ఇచ్చేసుకోవచ్చు రైతుకి. సో చూసారా ఇక్కడ ఉంది కదా, నేను ఇక్కడ దీన్ని ఒకసారి ఇట్లా బటన్ క్లిక్ చేసి ఇక్కడ ఇగో చూడండి రెడ్ బటన్ అయితే ఇక్కడ చూడండి మనకు ఇది ఎయిట్ అవర్స్ కంటిన్యూస్గా రన్నింగ్లో కూడా ఎయిట్ అవర్స్ మనకు వస్తుంది. అంటే మనం forty to thirty to forty test తీసుకోవచ్చు అనమాట. సో చూసారా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీకు రిపోర్ట్ వస్తుంది. సో దీంతో పాటు మనకి ఏమి ఇచ్చారంటే నెక్స్ట్ ఇగోండి ఇది సెన్సార్స్ అనమాట. ఈ సెన్సార్స్ ఇండికేటర్స్ ఇది ఉంది కదా, దీన్ని మనము దీంట్లో ఫోర్ సెన్సార్స్ ఉంటాయి, కరెక్ట్గా చెప్పాలి ఫైవ్ సెన్సార్స్ ఉంటాయి, మధ్యలో ఇది pH అనమాట. ఇగో ఈ ఈ రో దీని అనేది మనం ల్యాండ్లో ఇన్సర్ట్ చేస్తే కన్నా ఆబ్వియస్గా మనకు రిపోర్ట్స్ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో వస్తుంది. ఇంకోటి ఏంటంటే ప్రతి రిపోర్ట్ తీయడానికి టూ హండ్రెడ్ రూపీస్ వరకు ఖర్చు అవుతుంది అనమాట. అంటే మనం ఒక అప్లికేషన్ పే చేయాల్సి వస్తుంది. ఇది ఫార్టీ థౌసండ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ వరకు అమ్ముతున్నారు. సో నా నేను నా నా కోసం తెచ్చుకున్నాను, నా ఫార్మర్స్ కోసం నా కోసం తెచ్చుకున్నాను. సో ఇట్లా కనెక్ట్ చేశాం కదా, ఇప్పుడు ఆన్ చేసాను చూడండి. ఇప్పుడు ఆన్ చేసాం కానీ దీ దీన్ని pH అనే దాన్ని ఒక హాఫ్ అడుగు తర్వాత మట్టి తీసి లోపలికి సెన్సార్స్ అన్ని ఇన్సర్ట్ చేసి మనం ఫైవ్ ఫైవ్ మినిట్స్లో అంటే ఫైవ్ మినిట్స్ మనం రీడింగ్ స్టార్ట్ చేసామనుకోండి, మన ఇన్పుట్స్ ఇచ్చేసి అంటే మన ఫామ్ ఏంటి మనం ఇవన్నీ ఇచ్చామనుకోండి, ఇచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా మనకు వాట్సాప్లోకి వస్తాయి. అంటే జస్ట్ ఒక ఒక పీడిఎఫ్ ఫైల్ మీ దగ్గరకు వస్తుంది. అంటే మీరు అంత వెయిట్ చేయాల్సిన టైం కూడా లేదు ఇప్పుడు సాయిల్ రిపోర్ట్కి. మీకు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీ రిపోర్ట్ మీ దగ్గర ఉంటుంది. మినిమం టూ హండ్రెడ్ రూపీస్ ఖర్చు, అది కూడా ఐదు నిమిషాల్లో మీ దగ్గరికి రిపోర్ట్ వస్తుంది. సో అది సో వాళ్ళ వెబ్సైట్ కూడా ఉంటే టువర్డ్స్ ఇమాజినేషన్ డాట్ కామ్ అని, దాంట్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేసుకోవచ్చు. సో ఇంకా నా వీడియోస్ చెక్ చేసుకున్నా కూడా నేను ఆల్రెడీ నా గ్రూప్స్లోను దీనిలోనూ పోస్ట్ చేస్తున్నాను ఎట్లా డివైస్ వర్క్ చేస్తుందని. సో దీంతో పాటు నేను నా మామూలుగా వీడియో కూడా నేను కంటిన్యూషన్గా మీకు వీడియో కూడా యాడ్ చేస్తాను. అది guys, please subscribe my channel Hand Gardens.